అందరికీ నమస్తే అండి. మంత్రి గుమ్మనూరు జయరాం గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రిజైన్ చేశారు. తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతున్నాను అని ఆయన ప్రకటించారు. టీడీపీ తరపున గుంతకల్లు నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నాను అని ఆయన ప్రకటించారు. యాక్చువల్లీ టీడీపీ ఏమి లిస్టులో ఆయన పేరు పెట్టల. టీడీపీ అఫీషియల్గా ఇంకా లిస్ట్ రెడీ రెడీ చేయలేదు, ఆయన ఇంకా టీడీపీలో చేరలేదు. కానీ ఆయన ప్రెస్ మీట్లో తెలుగుదేశం పార్టీ తరపున గుంతకల్లు నియోజకవర్గ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను, వైసీపీకి రిజైన్ చేశాను, జగన్మోహన్ రెడ్డి గారి విధానాలు నచ్చలేదు, జగన్మోహన్ రెడ్డి గారు ఒక విగ్రహంలా మారిపోయారు, ఉత్సవ విగ్రహంలా మారిపోయారు, మొత్తం ఆ ఇద్దరి చేతిలోనే పరిపాలన ఉంది, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, ధనంజయ రెడ్డి గారు, ఇలా మంత్రి గుమ్మనూరు జయరాం గారు ఆరోపణలు చేశారు. ఆయన గుంతకల్లు నియోజకవర్గం నుంచి పోటీ చేస్తాను అని చెప్పడం ఆయన నిర్ణయం కాదు, యాక్చువల్లీ అది పార్టీ నిర్ణయమే. ఆయన పార్టీతో ముందుగానే మాట్లాడుకొని ముందుగానే ఒక డీల్ చేసుకొని పార్టీ ఒప్పుకోవడంతోనే ఆయన పార్టీలోకి వస్తున్నారు, టీడీపీలోకి వస్తున్నారు. ఈవెన్ తెలుగుదేశం పార్టీ కూడా గుంతకల్లు నియోజకవర్గంలో టీడీపీ క్యాడర్లో ఐవీఆర్ఎస్ సర్వే చేసింది, ఆయన పార్టీలోకి తీసుకోవాలని అడిగారు. కానీ నైంటీ పర్సెంట్ మంది వద్దన్నారు. అక్కడ క్యాడర్ అయితే మాత్రం గుమ్మనూరు జయరాం గారికి పనిచేయడానికి సిద్ధంగా లేరు. ఎందుకు? గుమ్మనూరు జయరాం గారికి అక్కడ క్యాడర్కి, అక్కడ టీడీపీ క్యాడర్కి ఏమీ ఆస్తి గొడవలు లేవు. గుమ్మనూరు జయరాం గారికి అక్కడ టీడీపీ క్యాడర్కి ఎక్కడ గుమ్మనూరు జయరాం గారు, ఎక్కడ గుంతకల్లు నియోజకవర్గం? ఆయన ఆలూరులో ప్రజెంట్ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన గుంతకల్లు నుంచి టీడీపీ నుంచి పోటీ చేయడానికి రెడీ అవుతున్నారు. కానీ ఇక్కడ వాళ్ళు ఎందుకు వద్దంటున్నారు? ఎందుకంటే ఆయన గత చరిత్ర, ఆయన గత చరిత్ర అంత చండాలంగా ఉండడానికి కారణం ఏమిటి? తెలుగుదేశం పార్టీ అతని మీద చేసిన ఆరోపణలు. ఎస్, నిజమే, అతను బెంజ్ కారు తీసుకున్నారు, అతనికి బెంజ్ కారు మంత్రి, బెంజ్ కారు మంత్రి అని పేరు పెట్టారు. సో అతను సో అతని మీద ఈ వ్యతిరేకత పుట్టడానికి కారణం తెలుగుదేశం పార్టీయే కదా. అతను గతంలో అంటే అతను మంత్రిగా ఉన్న సమయంలో లంచం తీసుకొని బెంజ్ కారు కొన్నాడు, ఈఎస్ఐ కుంభకోణానికి పాల్పడ్డాడు, కార్మిక శాఖ మంత్రిగా కార్మికుల పొట్టగొట్టాడు, అతను భారీగా భూ కబ్జాలు చేశాడు, అతను భారీగా ల్యాండ్ సెటిల్మెంట్స్ చేశాడు, అతను భారీగా అవినీతి చేశాడు అని ఇదే తెలుగుదేశం పార్టీ ఆరోపణలు చేసిందిగా. ఇదే నారా లోకేష్ గారు పాదయాత్రలో అతని మీద సంచలనమైన ఆరోపణలు చేశారుగా. ఇదే తెలుగుదేశం పార్టీ మీడియాలో అతని మీద వ్యతిరేకంగా అనేక వార్తలు రాశారుగా. మరి అంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీకి దిక్కులేదా? ఒక అవినీతి ఆరోపణలు చేసిన మంత్రినే పార్టీలోకి తీసుకొని పార్టీ సీటు ఇస్తున్నారు అంటే ఇక్కడ పార్టీని తప్పు పట్టాలా వద్దా? తెలుగుదేశం పార్టీ నిర్ణయాన్ని వ్యతిరేకించాలా వద్దా? సో అది ఒకసారి ఆలోచించాలి. అంటే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే టీడీపీని తప్పుపట్టి వైసీపీని పొగడ్డం కాదు, రాజకీయాలంటేనే సిగ్గులేనితనం. నిజంగా ఓపెన్గా చెప్తున్నాను కదా, ఎవరికైనా సిగ్గు లేదు అనుకుంటే వాళ్ళు రాజకీయాల్లోకి వెళ్ళిపోవచ్చు.
ఎవరికైనా సరే మాట పట్టింపు లేదు అనుకుంటే వాళ్ళు రాజకీయాల్లోకి వెళ్ళిపోవచ్చు. ఎవరైనా అవలీలగా అబద్ధం చెప్పగలను అనుకుంటే వాళ్ళు రాజకీయాల్లోకి వెళ్ళిపోవచ్చు. ఎవరైనా సరే నేను మాట మీద నిలబడను, నా మాట నాకే గుర్తుండదు అంటే వాళ్ళు రాజకీయాల్లోకి వెళ్ళిపోవచ్చు. ఎవరైనా సరే ల్యాండ్ సెటిల్మెంట్స్ బాగా చేయొచ్చు, ఎవరైనా సరే బాగా అవినీతి కొత్త కొత్తగా చేయొచ్చు, లంచాలు కొత్త కొత్తగా తీసుకోవచ్చు అనుకుంటే వాళ్ళు రాజకీయాల్లోకి వెళ్ళిపోవచ్చు. సో ఏ పార్టీ కూడా దానికి అతీతం కాదు. ఇప్పుడున్న పార్టీలన్నీ అలాగే ఉన్నాయి. సో ఇదే నోటితో ఇదే చంద్రబాబు నాయుడు గారు, ఇదే నారా లోకేష్ గారు, ఇదే గుమ్మనూరు జయరాం గారిని పట్టుకొని బెంచ్ కారు మంత్రి అని, కరప్షన్ మంత్రి అని, భూ కబ్జాల మంత్రి అని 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 విమర్శించి విమర్శించి ఇప్పుడు అతన్ని తీసుకొని ఎక్కడో నియోజకవర్గాన్ని ఇస్తున్నారు. సో అంటే ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటంటే, గుంతకల్లు నియోజకవర్గంలో టీడీపీ క్యాడర్ గుమ్మనూరు జయరాం గారిని వ్యతిరేకించడానికి ఉన్న బలమైన కారణమే టీడీపీ నింపిన విషబీజాలు. వారిలో టీడీపీ క్యాడర్లో, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న టీడీపీ క్యాడర్లో బెంజ్ కారు మంత్రి, బెంజ్ కారు మంత్రి అనేది బాగా గుర్తు చేశారు. ఇప్పుడు అటువంటి బెంజ్ కారు మంత్రిని ఏ విధంగా ఏ మొహంతో పార్టీ కండువా మెడలో వేసి పార్టీలోకి తీసుకొని గుంతకల్లు సీట్ ఇస్తారు అనేది ఆలోచించాలి. బహుశా గుమ్మనూరు జయరాం గారు తీసుకున్న బెంజ్ కార్లు ఏమైనా లోకేష్ గారికి లేదా చంద్రబాబు గారికి ఏమైనా ఇచ్చారా అని అనుకుంటారేమో జనం. అయితే నాణ్యానికి ఒకవైపు చెప్పాను కదా, నాణ్యానికి రెండో వైపు కూడా చెప్తా. ఎందుకు అసలు గుమ్మనూరు జయరాం గారిని పార్టీలోకి తీసుకుంటున్నారు? ఎన్ని ఆరోపణలు చేసినా, ఇన్ని వివాదాలున్నా, ఇంత అవినీతి ఆరోపణలు ఉన్నా సరే ఆయన పార్టీలోకి తీసుకోవడానికి కారణం ఏమిటి? చంద్రబాబు గారికి తెలియక తీసుకున్నారా? అది కూడా కీలకమైన కారణం. లాభాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి. అది ఏంటి అనేది నేను ఏపీ వన్ సెవెంటీ ఫోర్ ఛానల్లో ఒక వీడియో రిలీజ్ చేశాను, చూడండి. అది కూడా చాలా ఇంపార్టెంట్, చాలా కీలకమైంది. ఇదే సబ్జెక్టు కాకపోతే వేరే కోణం. Thank you.